ట్వంటీ మీటర్స్ డిస్టెన్స్ లో అబ్బాయి ఫస్ట్ ప్లేస్ సాధించారు సార్ పరుగు పందెంలో. Second place Hemanth. Girls event లో first place hundred meters Ritika, Nandyal high school. నాన్న, నీ పేరు రితికనా? నంద్యాల. Followed by Manisha, Pyapili. Place M Bhargav, Nandyal Kothapalli. Girls two hundred meter first place B L K. Next second place Nandini. అలాగే మూడవ బహుమతి ప్రదాత అయినటువంటి డాక్టర్ కేవి సుబ్బారెడ్డి గారు, శ్రీ సుబ్బారెడ్డి group of college chairman sir గారిని చిన్నారులకు బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. నాలుగు వందల meter first place Ram Charan Tej, Betamcherla high school. Ram Charan, followed by Hussain, Chagalamarri. Four hundred meter girls Renuka, Kurnool. Second place Vasantha Kumari. చప్పట్లు కొట్టాలన్నా, ఈ జోష్ ఉండాలి. రేణుక ఫాలోడ్ బై శుభాలు తీసుకోండి. సార్ వారు చక్కటి ఉపన్యాసం ఇచ్చారు. ఆ ఉపన్యాసం గోపాల్ గారు, విభాగ అధ్యక్షుడు, కర్నూలు. Long jump first place Hemanth, Kothapalli. పరిగెత్తాలన్నా నంద్యాల, పరిగెత్తుకుంటూ రావాలన్నా, చప్పట్లు కొట్టాలి. Girls four hundred long jump first place Sameera, Nandyal. Second place Manisha. బాలికలు సమీరా ఫాలోడ్ బై మనీషా. ధన్యవాదాలు sir. High jump first place P Hemanth, Pyapili, followed by second place Javeed Basha, Betamcherla. Javeed పరిగెత్తున్నానా, చప్పట్లు కొట్టాలి. High jump first place P Anusha, Pyapili. Anusha by second place N Vasantha Kumari, Velugodu. దగ్గరికి వెళ్ళినా, అటువైపు తిరుగు. Followed by chief guest Shri Gunda Gopal గారు, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు సార్, చిన్నారులకు బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం సార్. నరసింహ జగదీష్, చాగలమర్రి, పరిగెత్తుకుంటూ రావాలన్నా.
Second place Naga Jagath Naga Jagath shot put R Manasa Betamcherla high school, followed by Mayuri Manasa upper primary. విభాగం first place goes to boys Betamcherla high school శిశువర్గ boys kabaddi. ప్రథమ కెప్టెన్ సార్ పక్కన నిలబడండి. Followed by second place boys శిశువర్గ బేతంచెర్ల. ముందు వైపు చూడండి ఫోటో. అవి అడగాల్సిన అవసరం లేదు. బాబు పైకి వెళ్ళండి. పాఠశాల కార్యదర్శి సార్ గారిని శిశువర్గ ఖోఖో first place boys Kurnool team కి బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లు కొట్టాలి. లైన్ నిలబడు. ధన్యవాదాలు సార్. వేసి కింద పెట్టుకో. ఫాలోడ్ బై శిశువర్గ మన బహుమతి ప్రదానం బహుమతి ప్రదానం చేయవలసిందిగా చిన్నారులకు కోరుకుంటున్నాను సార్. శిశువర్గ first place goes to Kurnool girls team. Kho Kho బాలవర్గ team రెడీగా ఉండాలన్నా.
Followed by Balavarga kabaddi first place goes to Pyapili. Sir, బాలవర్గ విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. మాటలతోనే ఒక బహుమతి ప్రదానం చేసేసారు ఆల్రెడీ. ఇది రెండో Kabaddi second place boys Adoni. బాలికలు ఇక్కడ రెడీగా ఉండాలి. ఆదోని టీం, ఆదోని బాలవర్గ బాలికలు, బాలవర్గ. Thank you so much sir giving for the చప్పట్లు కొట్టాలి. Followed by next chief guest. బాలవర్గ కబడ్డీ విభాగంలో గర్ల్స్ మొదటి స్థానం ఆదోని.
ఆచార్యులు.
ఫస్ట్ ప్లేస్ బాయ్స్ కర్నూలు రెడీగా ఉండాలి ఇక్కడ. Kho Kho first place boys Kurnool to madam Gupta గారిని చిన్నారులకు బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సెకండ్ ప్లేస్ ఆదోని టీం పైకి రావాలన్నా. ఆదోని టీం ఆదోని పైకి రావాలి. ఆదోని ఇక్కడ రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. అక్కడ చప్పట్లతో కరచాలనం చేయాలి. Kho Kho second place goes to Adoni. Sir Gupta sir continue sir. Gupta గారు చాలా సురేష్ బాబు సార్ గారిని బహుమతి ప్రదానం చేయవలసిందిగా. First place goes to girls Betamcherla high high school బాలికలు పైకి రావాలన్నా. దగ్గరికి వెళ్ళాలి, రెడీగా ఉండాలి. Upper primary school ధన్యవాదాలు సార్. సురేష్ గుప్తా, సురేష్ బాబు సార్ గారిని సార్ మధ్యలోకి రండి. బాలవర్గ ఖోఖో సెకండ్ ప్లేస్ గోస్ టు బాలికల విభాగం బేతంచెర్ల అప్పర్ ప్రైమరీ స్కూల్. చప్పట్లు కొట్టాలి. Goud and Kiran Reddy, Betamcherla. Shuttle badminton బాలవర్గ విభాగంలో బాలురు శ్రీహరి గౌడ్ అండ్ కిరణ్ రెడ్డి. విభాగంలో చెస్ మొదటి స్థానం J Siddharth Reddy, Kurnool. Second G Chandu, Betamcherla upper primary. Kurnool. Player పైకి రావాలి. చప్పట్లు కొట్టాలి నాన్న. సార్ మధ్యలో ఉండండి సార్. బేతంచెర్ల హై స్కూల్ రెడీగా ఉండాలా? బేతంచెర్ల హై స్కూల్ సార్ ధన్యవాదాలు సార్. విజయనగరం సార్. కర్నూలు బాలికలకు రావాలన్నా సార్ మాణిక్యం శెట్టి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎక్కడ కిషోర్ వర్గ కిషోర్ వర్గ కబడ్డీ విభాగంలో మొదటి స్థానం సాధించినటువంటి కర్నూలు విద్యార్థులు ఉన్నారు. ఖోఖో విభాగంలో మొదటి స్థానం సాధించినటువంటి boys Kurnool. One one by one నిలబడాలన్నా. కిషోర్ వర్గ kho kho first place goes to Kurnool boys. Sir అక్కడే ఉండండి సార్. కిషోర్ వర్గ బాలికల విభాగంలో మొదటి స్థానం సాధించినటువంటి బేతంచెర్ల హై స్కూల్ సార్ మణిపూర్ సార్ బహుమతి ప్రదానం.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ రెడీగా ఉండండి.
ధన్యవాదాలు సార్. కిషోర కిషోర్ విభాగంలో బాలికలు మొదటి స్థానం సాధించినటువంటి బేతంచెర్ల హై స్కూల్ ఖోఖో గేమ్ మొదటి స్థానం సాధించినటువంటి బేతంచెర్ల high school. Yoga category second place సాధించినటువంటి బేతంచెర్ల అప్పర్ ప్రైమరీ విద్యార్థులు. బాలికలు కూడా అడిగి ఉండాలి ఇక్కడే. షటిల్ బ్యాడ్మింటన్ బాలికలు. కిషోర్ వర్గ విభాగంలో shuttle badminton first place goes to boys Nandyal team.
ఇప్పుడు అన్నీ తింటారు సార్.
మళ్ళా నాగధర్మ ఇక్కడికి వచ్చేసి సార్ ఇండివిజువల్ పార్టిసిపెంట్ సార్ చప్పట్లు కొట్టాలి.
శిశువర్గలో చెస్ లేదు కానీ కిషోర్ వర్గ సెకండ్ సుమిత్ర మధుకీర్తి రెండు మెడల్స్. ముఖేష్ ఐదవ తరగతి బేతంచెర్ల చెప్పారు. ఆ అబ్బాయికి మెమెంటోను ప్రదానం చేయవలసిందిగా శ్రీధర్ శ్రీనివాసులు గారు కర్నూలు నుంచి వచ్చారు. వారి తరఫున ప్రధానాచార్య తీసుకోవాలి.
సార్ ఆ బాబు బయటికి వెళ్ళాడంట సార్.
ప్రధానాచార్య పాఠశాల ప్రధానాచార్యుని కోరుతున్నాను.
ఓ వెంకటయ్య గారు, వెంకటయ్య గారు,
వెంకటయ్య గారు అంకెల వ్యవస్థ చూడండి అక్కడ.
చూడండి, అందరు విద్యార్థులు కూర్చోవాలి. సావధాన్.
సరే, చివరి బహుమతి ప్రదాత అయినటువంటి గుండా గోపాల్ గారిని షటిల్ బ్యాడ్మింటన్లో గెలిచినటువంటి బాలికలు బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం. కిషోర్ వర్గ shuttle badminton first place goes to Mitra and Madhukirti.
కార్యక్రమం పూర్తి.
ఏ బెంచ్ వచ్చారు, ఏ ఇబ్బంది పడలేదు, కూర్చోండి. కూర్చోండి కదా, తర్వాత కూర్చోండి.
సావధాన్. ధ్యాన స్థితి.
ఓంకారం చేశారు. ఓంకారం ఓంకారం.
ఓంకారం.
కార్యక్రమం అయిపోయిన వరకు ఎవరు లేరారు, మీ పని అయిపోయింది. బహుమతులు Bethamcherla committee and Rotary Club కాబట్టి మీరు హ్యాపీగా వెళ్ళాలి. మరో పదహైదు నిమిషాల కార్యక్రమం పూర్తవుతుంది. అంతవరకు ఎవరు లేరాదు. మాతాలు కొంచెం గమనించండి. తదుపరి కార్యక్రమం కొనసాగింది.
మనం ఈ రెండు రోజుల బ్లాక్ స్థాయి ఖేల్కూద్ పోటీలలో అందరూ కూడా పెద్దలు మీరు ఆడే ఆటలని చూసి ఆస్వాదించారు. అలాగే సైతం కాబట్టి మీ అందరూ గెలుపొందారు, సంతోషం. మిమ్మల్ని గెలిపించిన పెద్దలు ఇక్కడ ఉన్నారు స్టేజ్ పైన. అన్ని విధాలుగా మీకు సహకరించి మనం సన్మానం చేసుకుందాం. మంగళ వాయించారండి.